డబ్బు సంచులు అమ్ముడు పోయి వైకాపా అధినేత ఈరోజు వైసీపీ టికెట్ను ఒక డబ్బున్న మహారాజుకు, ఏమీ చేయలేని ఒక వ్యక్తికి, మా ప్రియతమ యువనేత లోకేష్ బాబు ముద్దుగా పిలిచే గారికి ఈ రా ఈ రాజంపేట భ్రష్టు పట్టించిన మాట నిజం. రాజంపేట జిల్లా కేంద్రాన్ని, మెడికల్ కాలేజీని, ఆఖరికి అన్నమయ్య డ్యామ్ తెగిపోతే నిర్వాసితులకు ఇల్లు కట్టించే పరిస్థితి కూడా లేని ఈ చేతగాని మల్లికార్జున రెడ్డి గారికి టికెట్ ఇచ్చి ఏం చేయదలుచుకున్నారు జగన్ గారు? ఈ రాజంపేట భ్రష్టు పట్టించాలనే ఆయనే ఒప్పుకున్నాడు. నేనేం నిధులు తేలేకపోయా రాజంపేటకు, నేనేం చేయలేకపోయా, నన్ను క్షమించండి అని ఆయనే చెప్తుంటే మళ్ళా ఆయనకే తీసుకెళ్లి టికెట్ ఇవ్వడం ఎంత దారుణమైన పరిస్థితో. అసలు మీ పార్టీకి కనీసం సిద్ధాంతాలు ఏమైనా ఉన్నాయా? లేదంటే మీ పార్టీలో ఆయన తప్పితే వేరే ఏ లీడరు ఇక మీకు కనపడలేదా? ఎందుకు ఇంత దారుణమైన పరిస్థితుల్లో మీరు టికెట్లు ఇస్తున్నారు? కేవలం వాళ్ళ దగ్గర ఉన్న డబ్బు సంచుల్ని ఈ రాజంపేట మీద కుమ్మరించి ఓటుకు ఐదు వేలు పదివేలు పెంచి మీరు గెలవాలనుకుంటున్నారా? ఏం చేయాలనుకుంటున్నారో ఒక్కసారి వైసీపీ నాయకులు ఈ రాజంపేట ప్రజలకు సమాధానం చెప్పాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. మల్లికార్జున రెడ్డి గారు ఒక మాట చెప్పారు, డబ్బులు లేవు మేము అభివృద్ధి చేయలేకపోయామని. నేను ఒకటే సూటిగా అడుగుతున్నా ఆయన్ని, పదకొండు లక్షల కోట్ల రూపాయలు అప్పు తెచ్చిన మాట వాస్తవం కాదా ఈ రాష్ట్ర ప్రభుత్వం? అంత డబ్బులు కనీసం పదకొండు కోట్ల రూపాయలైనా నువ్వు రాజంపేటకు తేగలిగావా? ప్రతి సంవత్సరం వేల కోట్ల రూపాయలు పెట్టి పేదలకు పథకాలు ఇస్తున్నామని డబ్బా కొడుకుని ఈ ప్రభుత్వం మన పక్కనే ఉన్న RAYACHOTI, పుంగనూరు, పులివెందుల, KADAPA లో డబ్బులు పెట్టి అభివృద్ధి చేసే ఈ ప్రభుత్వం రాజంపేటకు కనీసం ఒక కోటి రూపాయలైనా విధించిన మాట విధించిందని అడుగుతున్నా నేను. ఎందుకు ఇంత సీతకను మనం అంటే అంటే రెండు వేల పద్నాలుగులో పది నియోజకవర్గాల్లో ఈ రాజంపేట ఒక్కటే తెలుగుదేశం పార్టీ గెలిచిన లేదు, రాజంపేట ప్రజలు జగన్మోహన్ రెడ్డి ఇష్టం లేదని చెప్పారా? రెండు వేల పంతొమ్మిదిలో మిమ్మల్ని ముప్పై ఐదు వేల ఓట్ల మెజారిటీతో గెలిపించడం వాస్తవం కాదా? దేనికని రాజంపేట మీద సీతకన్ను వేశారు? ఎందుకు రాజంపేటకు న్యాయంగా రావాల్సిన జిల్లా కేంద్రాన్ని, అట్లాగే మెడికల్ కాలేజీని, అట్లాగే అన్నమయ్య డ్యాం తెగిపోయి ఇంత దారుణమైన విషాదంలో ఉంటే కనీసం రెండు మూడు కోట్ల రూపాయలు పెట్టి ఇల్లు కట్టించలేని పరిస్థితిలో మీరున్నారంటే, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉందంటే ఈ రాజంపేటకు మీరు అవసరమా అని కూడా ఈ సందర్భంగా అడుగుతున్నాం. అందుకే ఒకటి చెప్తున్నా, రాబోయే ఎలక్షన్ మీ నయవంచనకు, మీ నరరూప రాక్షసత్వానికి. ఎందుకంటున్నానంటే మీరు నయ వంచకులు. రెండు వేల పంతొమ్మిదిలో మీరు చేసిన వాగ్దానాలేంటి, ఈరోజు మీరు చేస్తున్న పరిస్థితులు ఏంటి? ఇది నయవంచన కాదా? అట్లాగే మీ నరరూప రాక్షసత్వం, మిమ్మల్ని ఎవరైతే కాదని వైకాపా నుంచి పక్కకెళ్తున్నారో వాళ్ళ మీద పోలీసులు కేసులు పెడుతున్నారు.
నిన్ననే నిన్న నిన్నటి నిన్నటి రోజున రాయవరం సర్పంచ్ రఫీక్ మీద మీరు three not seven case book చేసిన మాట వాస్తవం కాదా? అట్లాగే నాతో తిరుగుతున్నాడని సుండుపల్లి మండలం పెదిరేగాల సర్పంచ్ రాజమ్మ మీద చెక్ పవర్ రద్దు చేసిన మాట వాస్తవం కాదా? నిన్నటి నిన్న హైకోర్టుకు పోయి మేము ఆ చెక్ పవర్ రద్దును మళ్ళా స్టే ఆర్డర్ తెచ్చాం. ఇలా ప్రతి దగ్గర మిమ్మల్ని ఎవరైతే కాదని బయటికి పోతున్నారో వాళ్ళందరి మీద మీరు ఉక్కుపాదం మోపుతున్నారు. అందుకే అంటున్నా, మేడా మల్లికార్జునుడు ఒక నయ్య వంచకుడు, ఒక నరరూప రాక్షసుడు ఈ సందర్భంగా నేను చెప్తున్నా. అట్లాగే రాబోయే సంగ్రామం ఇది మామూలు సంగ్రామం కాదు. మీ నయ్య వంచనకు, నరరూప రాక్షసత్వానికి, మీ దగ్గరున్న ధనబలాలకి ఇవన్నీ ఒక పక్క. రాజంపేట స్వాభిమానం, రాజంపేట ప్రజల ఆకాంక్ష, రాజంపేట హితం కోరే ప్రజలు ఒక పక్క. వీటి మధ్యనే రేపు రాబోయే సంగ్రామం జరుగుతుంది. మేడా మల్లికార్జునుడి గారు కాచుకోండి. మీకు డిపాజిట్లు వస్తే, నేను ఈరోజు మాట్లాడుతున్నా, మీరు డిపాజిట్తో బయటపడితే నిజంగా మీరు అదృష్టవంతులే. రేపు రాబోయే ఎన్నికల్లో మీ నడుము వంచి మీ వీపు మీద ఈ జనాలు గుద్దకపోతే అప్పుడు తెలుస్తుంది మీకు రాజంపేట ప్రజల సత్తా ఏందో. రాజంపేట ప్రజలకు మీరు చేయని ద్రోహం, వైకాపా పార్టీ చేయని ద్రోహం, ఈ రాజంపేట ఉన్నంత వరకు ప్రజలు మిమ్మల్ని క్షమించే ప్రశ్నే లేదు. అందుకే చెప్తున్నా, వైకాపా నాయకులకు, వైకాపా కార్యకర్తలు కూడా ఒకటే మనం చేస్తున్నాం. నిన్నటి రోజున కన్ఫర్మ్ అయింది మాకు టికెట్, రేపటి నుంచి ఊర్ల మీదకి వస్తున్నాం, డబ్బులు వెదజల్లుతామనే ఒక సంకేతాన్ని నిన్నే పంపించారు వీళ్ళు. ఎవరు? అన్నదమ్ములు ఇద్దరు. ఈ అన్నదమ్ముల దగ్గర ఈ అన్నదమ్ము ఈయన పక్కన పెడితే ఇంకొక ఆయన వస్తాడు రాజంపేటకు. అన్నా నాకు ఏమీ తెలీదు, అంతా మల్లికార్జునుడు చేశాడు, నేనున్నా మీకోసం, మీకోసం నేను ఏమైనా చేస్తాను ఇంకొక ఆయన కల్లిబుల్లి మాటలు చెప్తాడు. ఇప్పటికి రెండు ఎలక్షన్లు చెప్పాడు, అలాగా మూడో ఎలక్షన్ కూడా ఏ మాటలు చెప్తారు. నేను ఒకటే చెప్తున్నా, దయచేసి మోసపోవద్దు. ఈ రోజు ఇచ్చే యాభై వేలకో లక్షకో మీరు మోసపోవద్దు, మీ భవిష్యత్తును నాశనం చేసుకోవద్దు. ఈ వైకాపా పార్టీలో మీరు ఉండడం వల్ల మీ భవిష్యత్తు సర్వనాశనం అవుతుంది. అందుకే వేడుకుంటున్నా మిమ్మల్ని అందరినీ కూడా చేతులెత్తి మొక్కుతున్నా వైకాపా కార్యకర్తలారా, నాయకులారా, దయచేసి ఒక్కసారి మా దిక్కు చూడండి. మేము భరోసా కల్పిస్తాం. టీడీపీని, టీడీపీ భవిష్యత్తును రాజంపేటలో ముందుండి నడిపిస్తాం. సర్వేల ఆధారంగా, స్థానికత ఆధారంగా నాకు టికెట్ వచ్చినా ఈ పార్టీని ముందుండి నడిపిస్తా, మీ భవిష్యత్తు గ్యారంటీ ఇస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రాష్ట్ర స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు, రాజంపేటలో మేడా బాబు, మా ఇద్దరి గ్యారంటీ కూడా మీకు పని చేస్తుందని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. అట్లాగే వేరే ఏ కారణాల వల్ల అయినా వేరే ఎవరికి టికెట్ వచ్చినా తెలుగుదేశం పార్టీలో నేనే రాజంపేటలో తెలుగుదేశం పార్టీని ముందుండి నడిపిస్తానని కూడా మీకు వాగ్దానం చేస్తున్నా.
నేను నమ్మే దేవదేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి స్వామి సాక్షిగా, నాకు పుట్టిన ఇద్దరు బిడ్డలు వారి సాక్షిగా చెప్తున్నా, వెనక్కిపోయే ప్రశ్నే లేదు. రేపు రాజంపేటలో జరిగే మహాసంగ్రామంలో టీడీపీని ముందుండి నడిపించి టీడీపీ జెండా రాజంపేటలో రెపరెపలాడేట్టుగా మీ అందరికీ ఎవరైతే నన్ను నమ్మి వైకాపా నుంచి బయటకు వస్తారో, ఎవరైతే నాతో కలయిక